బందెల ధర్మరాజు, నేను warangal జిల్లా ప్రెసిడెంట్ని. Telangana pensioner central association T N G O సంఘానికి అనుబంధ సంఘం ఇది. దీనికి warangal జిల్లాలో మాకు ఎక్కడ కూడా ఒక రూమ్ లేదు, ఆఫీస్ రూము. సో కొత్తగా కల కట్టే కలెక్టరేట్లో ఒక రూమ్ ఇవ్వమని చెప్పేసి collector మేడంకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. అదే ఇదే సేమ్ ఒక రూము hanamkonda కలెక్టరేట్లో కూడా అది ఓపెన్ అయినప్పుడు దాంట్లో ఒక రూమ్ అలాట్ చేశారు. అదే పద్ధతిలో మాకు కూడా ఇక్కడ అలాట్ చేయమని చెప్పేసి ఇచ్చినప్పుడు మేడం గారు, collector మేడం సానుకూలంగా స్పందించి డిఆర్ఓకి రాసి ప్లీజ్ ఎగ్జామిన్ అని రాశారు. సో మేము మళ్ళీ మేము డిఆర్ఓ మేడంతో తిరిగి దాన్ని పర్సూ చేస్తాము తప్పకుండా. ఎందుకంటే మేము పెన్షనర్ల సంక్షేమం కోసము వారి వీటి కోసమే మేము బాగా ప్రయత్నం చేస్తున్నాము. గత కలెక్టరేట్ ఓపెన్ అయినాక hanamkonda లో కూడా మూడు సంవత్సరాల పైనుంచి కూడా మేము అక్కడ ఉచితంగా సేవలు అందిస్తున్నాము. అదేవిధంగా warangal లో కూడా మేము అక్కడ కొత్త బిల్డింగ్లో వెళ్ళిన తర్వాత చేయాలనే ఆశతోటే మేము ఇచ్చాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము. మాకు రూమ్ కావాలని మేడం అడిగితే సానుకూలంగానే స్పందించారు. ప్రయత్నం మళ్ళీ చేస్తాం.